మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారమ్మా.
గురువుగారు, కన్యా రాశి వారికి, మరి ఈ రాశి వారికి కూడా ఈ విశ్వావసు నామ సంవత్సరంలోని కేరళ నాడీ శాస్త్రం ప్రకారం తంబిష్ చెప్పారు అంటే అది నిజమని చెప్పేసని చాలా మంది నమ్ముతూ ఉంటారు. మరి కేరళ నాడీ శాస్త్రం ప్రకారం వీరికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి మలుపు తిరగబోతుంది అంటారు ఈ సంవత్సరం?
చాలా వరకు కూడాను గొప్ప మలుపు తిరగబోతున్నాం. ఇక్కడ ముందుగా మనము చెప్పుకోవాలనుకుంటే లాభదాయకాలు చూసుకోవాలి.
హ్మ్.
దానికి ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకునికి నమస్కారం. లాభము పదకొండు, నష్టము ఎనిమిది కనపడుతుంది.
హ్మ్.
కన్యారాశి వారికి చాలా విధానమైనటువంటి పరువు నష్టం
ఓహ్!
అనేది జరగటం జరుగుతుంది.
పరువు నష్టం.
పరువు నష్టము అంటే ఎక్కువ శాతము రిలేషన్షిప్లో పరువు నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించాలి.
హ్మ్.
సో ఇంకొకటి ఏంటంటే పరువు నష్టం అంటే ఎలా వివా
వివాహమై విడిపోవడం గాని,
అలాంటివి జరగటం కానీ, లేదంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రావటం కానీ, డబ్బుల విషయాన్ని తీసుకోవడంలో కానీ, ఈ బ్లడ్ రిలేషన్లో ప్రాబ్లమ్స్ రావటం కానీ, ఫ్రెండ్షిప్స్లో అయినా అనేక రకము పరువు నష్టం రావటం జరుగుతుంది.
డబ్బులు తీసుకోవడం, హ్మ్. ఫ్రెండ్షిప్ గాని ఇట్లా. హ్మ్.
ఆ విషయంలో కొద్దిగా చూసి చూడనట్టుగా <clears throat> జాగ్రత్త వహించి ముందుకు సాగితే చాలా వరకు చాలా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కన్యరాశి వాళ్ళకి ఏంటంటే ఏది వెనక చూసే అవసరం లేదు, ఏదే జాగ్రత్త వహించాలి.
ఓహ్! సో ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
వాళ్ళు ఏదైనా కూడా ధారాళంగా చూసుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు.
హ్మ్.
వెనకలు అంటే ఒక ఏనుగులాగా వెనక కుక్క మొరుగుతుందా, పిల్లి మొరుగుతుందా, పాము మొరుగుతుందా అనేసి ఏది ఆలోచించుకోరు.
ఓకే.
ఇక పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఒక జోలీలో వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఏది పట్టించుకోకుండా స్ట్రైట్. హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే ఒక గజయోగం లాంటివి పడుతుందా, మనకి ఇతర ఇతర ఏమైనా ఆసరా ఉంటుందా అనేసి జరగబోతుంది. సో ఇటువంటి అన్ని కూడా జరగడానికి మంచి అవకాశాలు కనపడతా ఉంది. ఏది ఉన్నా ఏది ఉన్నట్టప్పటికి కూడాను మీకు మాత్రం ధనం అనేది కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
ఆ ధనం లేకపోతే చాలా కష్టం.
హ్మ్.
ఆ ధనం అంటే ఇప్పుడు కొత్తగా ఉద్యోగాలు పోవటం జరుగుతుంది. ఆ ఉద్యోగాలు పోయి ఉద్యోగాలు రావడానికి కూడా జరుగుతాయి. ఈ కొత్త సంవత్సరంలో కొద్దిగా మార్పులు చేర్పులు మాత్రం జరుగుతాయి.
హ్మ్.
గత క్రోధినామ సంవత్సరం ఉన్నట్టుగా ఒకటేసారిగా ఒకటే తీరుగా ఉండకపోయినా ఈ సంవత్సరంలో ఏంటంటే కొద్దిగా మెరుగైన వంటి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. మార్పులు. హ్మ్.
కొద్దిగా నష్టం జరిగినప్పుడు కూడా మంచి లాభదాయకమే పొందుతారు, భయపడే విషయం లేదు.
హ్మ్. ఓకే. సో మొత్తానికి అయితే మాత్రానికి కన్యా రాశి వారికి ఆదాయం పరంగా బాగుంది. కాకపోతే కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది అనేసి అని అంటారు గురుగారు.
అవునండి,
ఓకే. ఆదాయం ఎలా ఉందో చెప్పారు. ఎవరైనా ఫస్ట్ ఆదాయం చూస్తారు, దానికి తగ్గ ఖర్చు కూడా ఉంటుంది కదా గురువుగారు.
ఉంటుందండి.
మరి ఖర్చు ఎలా ఉంటుంది అంటారు?
చెప్పాను కదమ్మా, మనకు
ఆ!
ఎనిమిది నష్టం ఉంది కాబట్టి ఆ ఒక ఖర్చు అనేది చాలా విపరీతంగా ఉండబోతుంది.
హ్మ్.
అంటే అకస్మాత్తుగా ఎవరైనా చనిపోవడం కానీ, అకస్మాత్తుగా ఏదైనా కావటం కానీ, ఏదైనా సో మనం చెప్పకూడదు.
ఓకే. హ్మ్. హ్మ్. సో ఆకస్మిక మరణాలు జరిగే అవకాశం. హ్మ్.
సో అటువంటి ఏదైనా అకస్మాత్తుగా అటువంటి జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
సో అంటే అకస్మాత్తు ఖర్చులు ఎక్కువగా.
సో అదంతా కొంచెం చూస్ చేసుకుంటే సరిపోతుంది. అనవసరమైన వంటి ఖర్చులు చేయకూడదు.
ఓకే.
షికార్లకని, సినిమాకని, వీటికని వీటికని బయటికి దానికి దీనికి అనవసరమైన వంటి ఖర్చులు చేయకుండా డబ్బులు చేర్చి కూర్చుకుంటే మీకు ఫ్యూచర్ చాలా బాగుంటుంది.
హ్మ్.
అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే గురువుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోనే ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే చెప్పారు. బట్ మనకి ఎంత బాగున్నా కానీ మనం చెప్పినట్టుగానే రాశిలో ఏదో ఒక చిన్న దోషం లాంటివి కానీ ఉంటుంది కదా.
ఉంటుందమ్మా. ఇది వీళ్ళకి ఏంటంటే కొద్దిగా నష్ట అష్టమి దోషం ఉండడం కాబట్టి, నష్ట అష్టమి దోషం ఉండడం కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే భూలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి.
నష్ట అష్టమి దోషం. హ్మ్. హ్మ్.
భూలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం ఎలాగంటే గౌరమ్మ లాంటివి చేసుకొని అమ్మవారికి ఏంటంటే గుడాన్నం లాంటివి తయారు చేసి పెట్టి ఆ భూలక్ష్మి అమ్మవారికి అష్టోత్తరం కానీ అర్చన కానీ ప్రతి శుక్రవారం నాడు చేసుకుంటే చాలా శుభ ఫలితం లభిస్తుంది.
హ్మ్.
వాళ్ళకి అద్భుతమైనటువంటి మంచి ఒక యోగదాయకం రావటం అనేది జరుగుతుంది.
ఓకే గురుగారు, మొత్తానికైతే కన్యా రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు అనే వాటి గురించి అయితే చెప్పారు మాకు. నమస్కారం గురుగారు.
నమస్తే.